హాయ్ అందరికీ, మనకు వినాయక చవితి వచ్చింది కనుక గల్లీకి వినాయకుడు అయితే పుట్టుకొస్తూ ఉంటారు. ఈ రోజైతే మా బుజ్జి గణపతిని మా సొసైటీలో ఉన్న పెద్ద గణపతి ఉన్నారు కదా, అక్కడైతే పెడుతున్నాను. ఈ పెద్ద గణపతితో పాటు పూజలు అయితే అందుకుంటారు. సో ఇదే మా పెద్ద గణపతి, ఇక్కడ పెట్టాను నేను. ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయితే పూజ అయింది. పూజ అయిన తర్వాత అందరము కొంతసేపు కూర్చొని ప్రసాదాలు అవి తింటూ ఉంటాము. ఈవినింగ్ నేను దేవుడి కోసం అయితే ప్రసాదం అయితే చేశానన్నమాట. అదేంటంటే దాల్ రైసు ఒక త్రీ కేజెస్ అట్లా చేశాను నేను. నాకు పెద్ద గిన్నెలు అయితే లేవు, రెండు కుక్కర్లో పెట్టుకొని అయితే నేను చేశాను. ఆల్రెడీ ఒకటి చేసేసాను, ఇంకో సైడ్ అయితే కుక్ అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే తీసుకొస్తారు, త్రీ ఫోర్ నెంబర్స్. ఇంకా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరము నైట్ పూజ అయినాక అక్కడే డిన్నర్ అందరం చేస్తాం. ఈ ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ ఇలాగ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ అట్లా తీసుకొస్తూ వస్తారనమాట. ఈవినింగ్ సిక్స్ థర్టీ కల్లా మనం అయితే మనం చేసిన ప్రసాదాలు అయితే ఇచ్చేయాలి, ఎందుకంటే పూజ దగ్గర పెడతారు కదా. సో ఇలా అయితే నేనైతే ఇచ్చాను. పూజ అయిన తర్వాత చిన్నపిల్లలకైతే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అదైతే జరుగుతుంది. చూడండి, చిన్నపిల్లలైతే ఎంత చక్కగానో అయితే డ్రెస్అప్ అయితే చేసుకున్నారు. తర్వాత ఏమో సింగింగ్ కూడా అయింది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ మాత్రం చక్కగా పాడుతూ ఉన్నారు. తర్వాత చాలామంది అయితే డాన్స్ డాన్స్లు కూడా చేశారనమాట. ఇలాగ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా డాన్స్లు అయితే చేశారు. ఇలా డాన్స్లు అన్నీ అయినాకైతే మనకి ప్రసాదాలు అయితే పంచుతారు. లైన్గా అందరూ వచ్చి ప్రసాదాలు అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి. చూడండి ఇలాగా. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.